ఖచ్చితంగా ఇక్కడ చేర్చాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మహిళ, యువత, ఇప్పుడు రైతులు, వ్యవసాయ క్షేత్రం. మంది వ్యవసాయ ప్రధాన దేశం కాదు. మన దేశ ఆర్థిక వ్యవస్థ వ్యవసాయాభివృద్ధి మీద ఆధారపడి ఉన్నది. మనం 8-9% అభివృద్ధి ఏదైతే సాధించాలి అని మనం అనుకుంటున్నామో అది వ్యవసాయ రంగంలో 4% అభివృద్ధి సాధిస్తే గాని మనం ఆ 8-9% అభివృద్ధిని మనం అందుకోలేము. కనుక అన్నదాతల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనకి ఈ బడ్జెట్ లో ఖచ్చితంగా కనపడుతుంది. ఇక్కడ ప్రధానంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే బడ్జెట్ మాధ్యమంగా దేశంలో వెనుకబడినటువంటి 100 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఆ జిల్లాలో వ్యవసాయానికి కావలసినటువంటి అన్ని విధాల సహకారాన్ని అందిస్తూ, అంటే సాగునీరు వ్యవస్థ కావచ్చు, లేదా అక్కడ కావలసినటువంటి వ్యవసాయ ఇంప్లిమెంట్స్ కావచ్చు, మిషన్లు కావచ్చు, వీటన్నిటిని కూడా రైతులకు అందిస్తూ రైతులకి అందించేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ 100 జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకి అమితంగా చేరువ చేస్తూ, అంటే ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి ఈ 100 జిల్లాల్లో కూడా వ్యవసాయాన్ని వృద్ధి చేయాలి అని. ఎందుకంటే ఇవాళ మన దేశం జనాభా పెరుగుతున్నటువంటి జనాభా చూసినట్లయితే ఒక ఆస్ట్రేలియాకి చెందినటువంటి జనాభాని ప్రతి సంవత్సరం మన దేశానికి మనం యాడ్ చేసుకుంటాం. కనుక ఆహార భద్రత అనేది చాలా చాలా అవసరం. అది మాత్రమే కాకుండా ఇందాక అన్నట్లుగా మనం ఆహార భద్రత మనం సమకూర్చుకోవాలంటే ఈ రకమైనటువంటి వెనుకబడినటువంటి జిల్లాల మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అవసరం. కనుక ఈ జిల్లాల్ని ఐడెంటిఫై చేసి మనకి ఏదైతే ఆహార భద్రతను మనం కల్పించుకున్నామో దాన్ని